తాను ధనవంతుడు కావటానికి చేయలేదు. ఆయన అన్నాడు, ఎఫెసులో సంఘ పెద్దల్ని పిలిపించి అన్నాడు, ఇదిగో నా నిమిత్తమును నాతో ఉన్నవారి నిమిత్తమును ఈ నా చేతులే కష్టపడినవని మీకే తెలియను, ఇలా పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని యేసు ప్రభు వారు చెప్పారు కదా అన్నాడు. పౌలు తన అవసరతల కొరకే కాదు, తనతో ఉన్నవారి నిమిత్తం కూడా పనిచేశాడు. Watchman Nee జీవిత చరిత్ర చదివితే మనకు తెలుస్తుంది. చైనాలో గొప్ప కరువు వచ్చినప్పుడు Watchman Nee మంచి ఎడ్యుకేటెడ్, ఆయన పనిచేయటం మొదలుపెట్టాడు. చాలామంది విమర్శించారు ఆయన్ని, ఇదిగో Watchman Neeకి ధనపిచ్చి పట్టింది, ఇగో ఈ కరువు కాలంలో ప్రభువు తనను పోషించడేమోనని పనిచేస్తున్నాడు అని Watchman Nee గారిని చాలా విమర్శించారు ఆ కాలంలో. Watchman Nee ఎవ్వరికీ ఏ సమాధానం చెప్పలేదు. ఎందుకు ఆ పని చేశాడు అని అంటే తనతో పరిచర్య చేస్తున్న వారి యొక్క అవసరతలు తీర్చడానికి పనిచేశాడు. ఆ తర్వాత వాళ్ళు చెప్తే కానీ తెలిసింది. ఆయన వాళ్ళకు కూడా చెప్పాడు, ఎవ్వరికి ఏం చెప్పొద్దు, నన్ను ఎంతైనా విమర్శించనీయండి గాక, నేను మీ కొరకు పనిచేస్తున్నాను అన్నాడు. ఆ తర్వాత Watchman Nee ద్వారా మేలు పొందిన సేవకులు చెప్తే కానీ అర్థమైంది. అప్పుడు లెంపలేసుకున్నారు, Watchman Neeని అనవసరంగా మేము అపార్థం చేసుకున్నామేమో అని. ఉద్యోగాలు చెయ్యాలి, పనులు చెయ్యాలి, మనం ధనవంతులుగా ఉండటానికి కాదు, మన నిమిత్తము మనతో ఉన్న వారి అవసరతల నిమిత్తం.